మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ సంవత్సరం శ్రావణ శుద్ధ పూర్ణిమ సోమవారం అనగా August ఏడు రెండు వేల పదిహేడవ తేదీన శ్రవణ నక్షత్రమందు పాక్షిక చంద్రగ్రహణం పట్టును. చంద్రగ్రహణం అంటే చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడటంతో భూమిపై ఉన్నవారందరికీ చంద్రుడు కనిపించడు. దీన్నే చంద్రగ్రహణం అంటారు. చంద్రగ్రహణం ఏడో తేదీ రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లకు మొదలై ఎనిమిదవ తేదీ పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల తొమ్మిది సెకండ్లకు ముగుస్తుంది. అంటే ఒక గంట యాభై ఐదు నిమిషాల పదిహేను సెకండ్లు ఈ గ్రహణ కాలం ఉంటుంది. ఈ గ్రహణ కాలం రాత్రి సమయంలో సంభవించటం వల్ల సోమవారం పగటి యందు నిత్యంలాగే భోజన కార్యక్రమాలు చేసుకోవచ్చు. కొంతమంది పండితులు గ్రహణానికి మూడు గంటల ముందు మరియు గ్రహణానంతరం మూడు గంటల తరువాత ఎటువంటి భోజనం తీసుకోకూడదు అని, అలా తీసుకోవటం వల్ల ఆ భోజనం విషంతో సమానం అవుతుందని హెచ్చరిస్తున్నారు. గ్రహణ సమయంలో మన కడుపులో ఎటువంటి ఆహారం ఉండకుండా ఉంటే చాలా మంచిదని, అలా ఆహారం ఉండటం వల్ల గ్రహణం సమయంలో సంభవించే వాయువుల వల్ల అది విషతుల్యం అవుతుందని, తద్వారా ఆరోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుందని పండితులు చెప్తున్నారు. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కదలకుండా పనుకొని ఉంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఈ గ్రహణం శ్రవణ నక్షత్రమునందు పట్టుటచే శ్రవణ నక్షత్ర జాతకులు Makara rasi వారు చూడరాదు. గ్రహణ సమయంలో మీ ఇష్టదైవాన్ని భగవన్నామ స్మరణ చేయటం చాలా మంచిది. గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయకపోవటమే మంచిది. గ్రహణం ముందు మరియు గ్రహణం తరువాత స్నానం చేయాలి. అంటే గ్రహణానంతరం మరునాడు అనగా August ఎనిమిదో తేదీ మంగళవారం ఉదయం స్నానం చేసి శాంతి జరిపించుకోవటం చాలా మంచిది. చంద్రగ్రహణ సమయంలో వచ్చే దుష్ఫలితాలను పూర్వం ఋషులు గుర్తించి సమస్త మానవాళికి శాంతి జరగాలని చంద్రగ్రహణ నియమాలు చెప్పారని, వీటిని మనం పాటించాలని పండితులు చెప్తున్నారు. సైన్స్ ప్రకారం ఇవన్నీ మూఢనమ్మకాలు అని చాలామంది కొట్టిపారేస్తున్నారు. గ్రహణం సమయంలో భోజనం చేయవచ్చని సైన్స్ చెప్తుంటే చేయవద్దని శాస్త్రం చెప్తుంది. గ్రహణ సమయంలో ఆహార పదార్థాలు భుజించటం వల్ల జీర్ణకోశ వ్యాధులు భవిష్యత్తులో సంభవిస్తాయని, అదేవిధంగా అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా గ్రహణ సమయంలో భోజనం చేయటం వల్ల నరకం సంభవిస్తుందని శాస్త్రం చెప్తుంది. దర్భకు ఆహార పదార్థాలను చంద్రగ్రహణ సమయంలో సంభవించే వాయువుల వల్ల విషం కాకుండా కాపాడే శక్తి ఉంటుందని, కావున గ్రహణ సమయంలో దర్భను ఆహార పదార్థాలపై ఉంచటం చాలా మంచిదని చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.